Morning, good morning Vestigians, good morning all leaders. నా పేరు వచ్చేసి వరలక్ష్మి అండి, ఆర్ఎంపీ డాక్టర్ని. నేను ఉండేది హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. అల్మాస్గూడలో బాలపూర్ దగ్గర ఉంటాను. ఈ నేను స్టార్ డైరెక్టర్లో ఉన్నాను. ఎంతో మందికి హెల్త్ హెల్త్ని ఇచ్చాను. ఓకేనా? చాలా మందికి రిజల్ట్ వచ్చింది. నా అండర్లో, నా టీంలో ఒక మన మన ఈ మేడం వచ్చేసి జ్యోతి మేడము, వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ పెరాలసిస్ వచ్చింది. మేడం ఒక్కసారి సప్లిమెంట్ ఇవ్వమంటే జస్ట్ నేను ఫోన్లోనే కాంటాక్ట్ అయ్యి మాట్లాడాను, రాలేదు. ఫస్ట్ వచ్చిన తర్వాత ఐడి ఇచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి రిజల్ట్ రావడం జరిగింది. ఓకేనా లీడర్స్? మరి ప్రోడక్ట్ వాడిన తర్వాత రిజల్ట్ వచ్చింది. ఎలా వచ్చిందో వాళ్ళ వైఫ్తో మాట్లాడదాము. ఓకేనా లీడర్స్? మేడం మీ పేరేంటి మేడం?
నా పేరు కల్పన.
కల్పన. ఓకేనా మేడం? ఇది ప్రజెంట్గా శంకర్పల్లి నుంచి మాట్లాడుతున్నా మేడం మేము. మీరు మీ హస్బెండ్కి ఎప్పటి నుంచి ఉంది మేడం ప్రాబ్లం? ఏమైంది చెప్పండి.
ఇప్పటికే పెరాలసిస్ వచ్చి సంవత్సరంన్నర అవుతుంది.
ఓకే
కానీ మా మెడిసిన్ ఇవి సప్లిమెంట్స్ వాడడం అయితే మూడు నెలలు అవుతుంది. అంటే డిసెంబర్లో స్టార్ట్ చేసినాం.
ఓకే మేడం.
డిసెంబర్ స్టార్ట్ చేసిన ఫిఫ్టీన్ డేస్కి కొంచెం చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. తన సంవత్సరం నుంచి నడవలేకపోతుండే, అసలు బయటికి రావాలన్నా మేము పట్టుకురావాల్సి వస్తుండే.
ఓకే
ఎవరన్నా తోడు ఉంటేనే గేట్ దాటుతుండే, లేదంటే లేదు, మందుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా.
ఓకే
అట్లాంటిది ఈ సప్లిమెంట్స్ వాడిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇంకా నేను బయట నేనే తిరుగుతా అని చెప్పి ఎవరి సహాయం లేకుండా ఆయనంతట ఆయననే తిరగడం స్టార్ట్ చేసిండు.
వెల్ వెళ్ళిపోతున్నా. ఓకే ఓకే
ఒక మేము twenty first December twenty first నుంచి స్టార్ట్ చేసినాం కదా, జనవరి ఫిఫ్టీన్త్ నుంచి తనంతా తను తిరగడం, వాకింగ్ చేయడం, రోజు వన్ అవర్ ఒక టెన్ థౌజండ్ స్టెప్స్ చేయడం స్టార్ట్ చేసిండు. ఇప్పటికీ ఆయనంతట ఆయన తిరుగుతుంది.
మేడం మీరు సప్లిమెంట్స్?
సప్లిమెంట్స్ ఎల్ఆర్జిను, నోని, ఫ్లాక్స్ ఆయిల్, గ్యానోడర్మా, క్యూటెన్, స్పిరులినా ఇవి వాడినాం.
ఓకే, స్పిరులినా. ఓకే, ఇవి వాడారా మేడం?
ఇవి ఇవి వాడినాం.
ఓకే, చాలా రిజల్ట్.
ఇట్లాంటి మెడిసిన్ ఇవి సప్లిమెంట్స్ ఇట్లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. ఈజీగా ఇంట్లో ఉండి మంచిగా క్యూర్ అయిపోవచ్చు. దీనికి నో సైడ్ ఎఫెక్ట్స్.
సార్ ఏం పేరు సార్ మీ పేరు?
గోపాల్ రెడ్డి.
ఓకే, స్టార్టింగ్లో మాట్లాడే వాళ్ళు కూడా కాదు కదా మీరు. ఒక్కసారి నడవండి సార్ మీకు. Okay leaders, Vestige good morning. చూశారు కదండి, పేషెంట్ తను బెడ్ పైన ఉన్న పేషెంట్ మన వెస్టేజీ సప్లిమెంట్ వాడిన తర్వాత తను పారాలసిస్ పేషెంట్ అండి, బెడ్ పైన ఉన్న పేషెంట్ మన వెస్టేజ్ సప్లిమెంట్ వాడిన తర్వాత ఫుల్ రిజల్ట్ ఒక త్రీ మంత్స్ రిజల్ట్ వచ్చింది. వాళ్ళు స్టార్టింగ్లో బిలీవ్ చేయలేదు, మేమే అలా ఉంటే చాలా బాగుంటుంది, రిజల్ట్ వస్తున్నాయని చెప్పి మేము వాడిపించినాం. ఇప్పుడు తనంతలా తనే లేచి నడుస్తున్నాడు, బయటికి వెళ్తున్నాడు, స్టెప్స్ కూడా ఎక్కి కిందికి బయటికి కూడా వెళ్ళిపోతున్నాడు. చాలా సాటిస్ఫై అయిపోయారు వాళ్ళు కూడా. వాళ్ళ వైఫ్ కూడా ఇప్పుడు బిజినెస్ చేస్తానికి రెడీ ఉన్నది. లీడర్స్ ప్రతి ఒక్కరు ఈ వీడియో పంపిస్తున్నప్పుడు మీరు దయచేసి అర్థం చేసుకోండి, మన వెస్టేజ్ సప్లిమెంట్ చాలా రిజల్ట్ వస్తుంది. దయచేసి ఎంతో మందికి మనం ఆరోగ్యం ఇద్దాము, హ్యాపీగా ఉంచుదాము. వాళ్ళ ఆరోగ్యంగా ఉన్న తర్వాత వాళ్ళ డబ్బులు సంపాదించుకునే ఆపర్చునిటీ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇది వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, wish you health.